అరుణాచల శివం కరుణాచల శివం అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం Panchalingeswara peetam మీఅరుణాచలరుద్రాక్షస్వామీజీ. మంగళమస్తు మంగళమస్తు మంగళమస్తు. అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో గత కొన్ని సంవత్సరాలుగా సాధువులకి, సాధనాపరులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి యథాశక్తి భగవంతుడి అందిస్తున్న ఆశీర్వాదంతో ఉదయం 6.06 నుంచి హెర్బల్ టీ అల్పాహారము, 11.01 నుంచి 12 రకాల రుచికరమైన వంటకాలతో భోజనము, సాయంత్రం 6.06 నుంచి హెర్బల్ టీ అల్పాహారము, పౌర్ణమి రోజున విశేషంగా 24 గంటల పాటు ఆకలి తీర్చే అన్నప్రసాద సేవ మరియు అరుణాచలం నుంచి తిరుగు ప్రయాణం చేసే భక్తులకి 3 రోజుల ముందు తెలియపరిచిన దాతలందరికీ, భక్తులందరికీ కూడా అల్పాహారము మీరుండే ప్రదేశానికే మేము మా సేవకుల ద్వారా అందించే కార్యక్రమము అద్భుతంగా జరుగుతుంది. మీరందరూ అందిస్తున్న సహాయ సహకారాలతో ఈ మహాయజ్ఞంలో ఎక్కువ మంది సభ్యుల్ని ఆహ్వానించాలనే ఒక సత్సంకల్పంతో ఒక కొత్త ప్రణాళికని సిద్ధం చేశాము. అదే మీ పుట్టినరోజు, వివాహ దినోత్సవము, పెద్దల జ్ఞాపకార్థము, షష్ఠి పూర్తి, నూతన గృహప్రవేశ వేడుకలు, రజస్వల వేడుకలు, నూతన వాహన కొనుగోలు సమయంలో మనం చాలా డబ్బుని ఖర్చు పెడుతూ ఉంటాము. అలాంటి సమయాల్లో మీ వేడుకలని, మీ ఆనందాలని అరుణాచలంలో జరుగుతున్న సాధువుల అన్నపూర్ణ సేవకి కొంత ధనాన్ని వినియోగించండి. అది ఎలా అని ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు. 26 కేజీల బియ్యం దానం చేసిన దాతలకి వారి పేరు మీద మహాసంకల్పం చేసి వారు విశేషమైన తేదీన ఆ రోజు సంకల్పం చేసి సాధువులకి 30 మంది సాధువులకి ఆకలి తీరుస్తూ ఆ 2 రోజుల తర్వాత అరుణాచల మన పీఠం వద్ద నుంచి స్వామివారి మహాప్రసాదము జ్యోతి, అంటే ఇప్పుడు నేను పెట్టుకున్నాను చూడండి, ఈ నల్లది అఖండ జ్యోతి దీపం అంటారు, కాటుక అంటారు. ఈ కాటుకని పౌర్ణమి రోజు జరిగే విశేషమైన అభిషేక జలాన్ని కొరియర్ ద్వారా మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ యమలింగం దాటిన తర్వాత పాతనంది మండపం పక్కనే మెయిన్ రోడ్డు గిరివలయంలోనే మన ఆశ్రమం ఉన్నది. ఎవరైతే దాన ధర్మాలు చేస్తున్నారో వారందరికీ కూడా శ్రీ అపిత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరిని దివ్యమంగళ శాసన ఆశీస్సులు అందజేస్తూ సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం Panchalingeswara peetam మీఅరుణాచలరుద్రాక్షస్వామీజీ. మంగళమస్తు మంగళమస్తు. హరి ఓం. జై గోమాత, భారత్ మాతా కీ జై. అరుణాచల శివం కరుణాచల శివం.
ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అపీత కుచాంబికాయై నమః. అరుణాచల క్షేత్రమునందు శ్రీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ వారి మహోన్నత సంకల్పం.